ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
షుగర్ పేషెంట్లు పుట్టగొడుగులు తినొచ్చా? సాధారణంగా ప్రోటీన్ ఫుడ్ అంటే ఎగ్స్, నాన్ వెజ్, పాలు వంటివి గుర్తొస్తాయి. అయితే ఇవి కాకుండా కొన్ని పదార్థాలు ప్రోటీన్తో పాటు వివిధ రకాల పోషకాలకు బెస్ట్ సోర్స్గా ఉంటాయి. ఇలాంటి సూపర్ ఫుడ్స్లో పుట్టగొడుగులు ముఖ్యమైనవి. వీటితో చేసిన వంటకాలు రుచిగా ఉండడంతో పాటు ఆరోగ్యానికి సైతం మంచివి. అందుకే నాన్ వెజ్ తినని వారు ఎక్కువగా మష్రూమ్స్తో వంటలు చేసుకుంటారు. అయితే mushrooms విషయంలో చాలా మందికి కొన్ని డౌట్స్ ఉంటాయి. ముఖ్యంగా షుగర్ పేషెంట్లు పుట్టగొడుగులు తినొచ్చా, తినకూడదా, తింటే ఏమవుతుందనే డౌట్ ఉంటుంది. Diabetes పేషెంట్లపై పుట్టగొడుగులు ఎలాంటి ప్రభావం చూపుతాయో తెలుసుకుందాం. గుండె ఆరోగ్యం. పుట్టగొడుగుల్లో కొలెస్ట్రాల్ స్థాయిలు చాలా తక్కువగా ఉంటాయి. సహజమైన ఉప్పు రుచిని కూడా కలిగి ఉండడంతో ఉప్పు వాడకం తగ్గి బ్లడ్ ప్రెషర్ అదుపులో ఉంటుంది. దీంతో గుండె పనితీరు మెరుగుపడుతుంది. ఎలాంటి హృద్రోగ సమస్యలు రావు. Immunity booster. Mushrooms లో రోగనిరోధక శక్తిని పెంచే ఔషధ గుణాలు ఉంటాయి. ఇవి ఇమ్యూనిటీ పవర్ను బలోపేతం చేసి వ్యాధులతో పోరాడే సామర్థ్యాన్ని పెంచుతాయి. వీటిలోని యాంటీ ఆక్సిడెంట్లు, anti inflammatory, anti bacterial, anti fungal సమ్మేళనాలు వివిధ రకాల ఇన్ఫెక్షన్లకు చెక్ పెట్టి అనారోగ్యం బారిన పడకుండా కాపాడతాయి. బరువు నియంత్రణ. పుట్టగొడుగుల్లో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. దీంతో వీటిని తింటే శరీరంలో కొవ్వు పేరుకుపోయే అవకాశమే ఉండదు. ఇందులోని dietary fibre, vitamin C, B, D, potassium, copper వంటివి పుష్కలంగా ఉండడంతో జీర్ణ వ్యవస్థ మెరుగ్గా పనిచేస్తుంది. తద్వారా బరువు నియంత్రణలో ఉంటుంది. ఎముకల పటుత్వం. Mushrooms లో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. Vitamin D, calcium, potassium, phosphorus వంటివి సమృద్ధిగా లభిస్తాయి. అందుకే వీటిని తింటే ఎముకల దృఢత్వం పెరుగుతుంది. దీంతో కీళ్ల సమస్యలు, కండరాల బలహీనత వంటి దరిచేరవు. షుగర్ పేషెంట్లు తినొచ్చా? పుట్టగొడుగుల్లో ఉండే ప్రోటీన్, విటమిన్లు, మినరల్స్ రక్తంలోని షుగర్ లెవెల్స్, కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రిస్తాయి. ఇందులో కార్బోహైడ్రేట్లు తక్కువగా ఉండడంతో బ్లడ్ షుగర్ లెవెల్స్ హెచ్చుతగ్గులపై ప్రభావం చూపుతూ వీటిలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. అందుకే బ్లడ్ షుగర్ లెవెల్స్ ని కంట్రోల్ చేసే ఇన్సులిన్ హార్మోన్ విడుదల ప్రేరేపిస్తుంది. దీంతో టైప్ 2 Diabetes రిస్క్ తగ్గుతుంది. మరొక వైపు తక్కువ క్యాలరీల కారణంగా బరువు అదుపులో ఉండడం, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాల వంటివి Diabetes పేషెంట్ల ఆరోగ్యానికి మంచివి. దీంతో షుగర్ పేషెంట్స్ ఎలాంటి డౌట్ లేకుండా పుట్టగొడుగులు తినొచ్చని డైటీషియన్స్ సూచిస్తున్నారు. అధ్యయనాలు ఏం చెబుతున్నాయి? బ్లడ్ షుగర్ లెవెల్స్ పై mushrooms ఎలాంటి ప్రభావం చూపిస్తాయనే విషయంపై ఇప్పటికే కొన్ని అధ్యయనాలు వెలువడ్డాయి. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ చేసిన ఒక పరిశోధనలో పుట్టగొడుగుల నుంచి తీసిన అగారిక్ బిస్ఫోరస్, ఘండెర్మా లూసిడమ్ వంటి వాటికి హైపోగ్లైసెమిక్ గుణాలు ఉంటాయని తేలింది. వీటిలో టైప్ 2 Diabetes వ్యాధిని నియంత్రించే న్యాచురల్ కాంపౌండ్స్ ఉంటాయని రీసెర్చ్ పేర్కొంది. కాబట్టి Diabetes పేషెంట్లు mushrooms తో డైట్ను బ్యాలెన్స్ చేసుకోవచ్చు.